నిఖిల్, గౌతమ్ వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే చాలు భగ్గుమనే పరిస్థితి. హౌస్లో ఇలా ఉంటే బయట వాళ్ళ ఫ్యాన్స్ కూడా పచ్చగడ్డినే కాదు, ఏది వేసినా కూడా అంటుకుపోయే పరిస్థితిలో ఉన్నారు. ఒకరినొకరు తెగ దూషించుకుంటున్నారు. నిఖిల్ ఫ్యాన్స్ గౌతమ్ని బ్యాట్ చేస్తుంటే గౌతమ్ ఫ్యాన్స్ నిఖిల్ని బ్యాట్ చేసే పోస్టులు పెడుతున్నారు. టైటిల్ రేసులో వీళ్ళిద్దరే ఉండడంతో వార్ రంజుగా మారింది. అయితే నిన్నటి ఎపిసోడ్లో వీళ్ళ మధ్య ఫ్యాన్స్కి కనువిందు చేసే సీన్ జరిగింది. అబ్బా, సొంత పెళ్ళాం కూడా భర్తకి ఇలా సపర్యాలు చేయడం అరుదు. విష్ణుప్రియ పృథ్వీ కాళ్ళని ఒళ్ళో పెట్టుకొని కాళ్ళకి ఆయిల్ రాస్తూ మసాజ్ చేస్తూ ఆ కాళ్ళని తన ఎదకి నొక్కి మరీ ఆయిల్ రాసే సీన్ ఏదైతే ఉందో మామూలుగా లేదంటే. కలామ తల్లి ముద్దు బిడ్డ యొక్క బిగ్ బాస్ ప్రేమ కావ్యంలో ఇలాంటి దృశ్య కావ్యాలు కోకెళ్ళలో కానీ నేటి ఎపిసోడ్లో కనిపించిన ఈ దృశ్యాలు కన్నులారి వీక్షించారు హోస్ట్ నాగార్జున. అనంతరం నిఖిల్ వారి పర్సనల్ లైఫ్ గురించి బాధపడుతుంటే గౌతమ్ ఓదార్చిన విధానం ఏదైతే ఉందో నిన్నటి ఎపిసోడ్లో హైలైట్. నిఖిల్ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని తనకి జరిగిన ఇష్యూని తలుచుకొని బాధపడుతుంటే గౌతమ్ వెళ్ళి అతనికి ధైర్యం చెప్పాడు. ఇవన్నీ పక్కన పెట్టేసేయ్, నువ్వు యంగ్ బాయ్వి, చాలా లైఫ్ ఉంది, ఏది హార్ట్కి తీసుకోకు, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. బయటకు వెళ్ళిన తర్వాత నీకు కావాల్సిన వాళ్ళతో మాట్లాడి చెప్పాల్సింది చెప్పి సెట్ చేసుకో. ఎన్ని వారాలో లేదు, గేమ్లో దృష్టిలో పెట్టుకో, టఫ్ ఫైట్ ఇవ్వు, ఈ 3 వారాలు బయట ఏం జరుగుతుందో అని ఆలోచించకు అని నిఖిల్కి ధైర్యం చెప్పాడు గౌతమ్. దీంతో నిఖిల్ నాలుగో వారం నుండి పుష్ చేసుకుంటూనే వస్తున్నా కానీ వారం మాత్రం చాలా డ్రై ఫ్రూట్ అయిపోయా అని బాధపడటంతో నీ లైఫ్, నీ రిలేషన్ అన్నీ మళ్ళీ వస్తాయి, don't worry, నీ సక్సెస్ పై ఫోకస్ పెట్టు. చెప్తుంటావు కదా రాసిపెట్టి ఉంటే జరుగుతుందని, నీకు రాసిపెట్టే ఉంటే ఆ పర్సన్ నీకే దక్కుతుంది, ఎక్కడికి పోదు మచ్చా అంటూ నిఖిల్లో కాన్ఫిడెన్స్ నింపాడు. నిఖిల్ బాధపడుతున్నది తన ప్రేయసి కావ్య కోసం కాగా ఆమె నీకు తప్పకుండా దక్కుతుందని గౌతమ్ చెప్పాడన్నమాట. మొత్తానికి వీరిద్దరూ ఇలా మాట్లాడుకోవడం చాలా చూడముచ్చటగా అనిపించింది. అందుకే నాగార్జున కూడా అలా చూస్తూ ఉండిపోయారు. బయట నిఖిల్ వర్సెస్ గౌతమ్ ఫ్యాన్స్ మావాడంటే మావాడంటూ సోషల్ మీడియా వేదికగా పెద్ద యుద్ధమే చేసుకుంటున్నారు. ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. ఈ తరుణంలో నిఖిల్ గౌతమ్లు క్లోజ్ అయ్యి ఒకరి పర్సనల్ లైఫ్ గురించి ఒకరు షేర్ చేసుకోవడం చాలా కూల్గా అనిపించింది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎక్కువగా తగులాడుకుంటూనే ఉంటారు. కానీ క్లైమాక్స్ ఫైట్లో ఇలా క్లోజ్ కావడం శుభ పరిణామమే. అయితే శుభ పరిణామం ఎంతోసేపు లేకుండా నాగార్జున స్నేక్ గేమ్తో ఫిట్టింగ్ పెట్టేశాడులేండి, అది వేరే విషయం. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.